శుక్రవారం చండూరు మున్సిపాలిటీలో congress పార్టీ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకున్న సందర్భంగా నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ చండూరు పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చండూరు మున్సిపాలిటీ చైర్మన్గా డాక్టర్ కోడి శ్రీనివాసులను నియమిస్తున్నట్లు ప్రకటించారు. శుక్రవారం చండూరు మున్సిపాలిటీలో congress పార్టీ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకున్న సందర్భంగా నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చండూరు పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చండూరు మున్సిపాలిటీ చైర్మన్గా డాక్టర్ కోడి శ్రీనివాసులను నియమిస్తున్నట్లు ప్రకటించారు. congress పార్టీ అభ్యర్థులను మున్సిపల్ కౌన్సిలర్లుగా గెలిపించినందుకు ఈ సందర్భంగా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, డీసీసీబీ మాజీ అధ్యక్షులు కుంభం శ్రీనివాసరెడ్డి, చండూరు మాజీ సర్పంచ్ కోడి గిరిబాబు, చండూరు మున్సిపాలిటీ చైర్మన్ సభ్యులుగా నియమితులు కాబోతున్న కోడి శ్రీనివాసులు, కౌన్సిలర్ అభ్యర్థులు కోడి సుష్మా వెంకన్న, కౌన్సిలర్గా గెలుపొందిన అభ్యర్థులు congress పార్టీ నాంపల్లి మండలం అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, జిల్లా congress నాయకులు ఎర్రెడ్ల రఘుపతి రెడ్డి, పెద్దిరెడ్డి రాజు, సంజీవారెడ్డి, గిరిజన జిల్లా నాయకులు యోగావత్ రవినాయక్, సర్పంచులు ఎర్రెడ్ల నారాయణరెడ్డి, చండూరు పట్టణ congress అధ్యక్షులు అనంతుల చంద్రశేఖర్ గౌడ్, మండల congress అధ్యక్షులు ఓంకార్, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
DJ Srikanth. Cheekati Melody.
DJ Srikanth, Cheekati Mamidi.
ఒక ఇంటి ముందర మోరి ఉంది, ఒక ఇంటికి రోడ్డు లేదు, ఒక ఇంటి అధ్వానమైన పరిస్థితిలో ఉంది. నా స్వయంగా కళ్ళతో చూసిన మీ అందరికీ మాటిస్తున్నా, ఇల్లు లేని పేదవాళ్లకు, ఇల్లు రాని వాళ్ళకు అవసరమైతే గవర్నమెంట్ స్థలం ఎక్కడుందో గుర్తించి వార్డుకు 50 మంది పేదవాళ్ళ నిరుపేదలను గుర్తించి 500 ఇండ్లు కట్టించే ప్రణాళికలు చేస్తా. 500 ఇండ్లు నేను చెప్తున్నా. మళ్ళా 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 3 ఏళ్ల సమయం ఉంది. చండూరు మున్సిపాలిటీని డెవలప్ చేయాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావాలి, పేదలకు ఇల్లు కట్టియాలి. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి సరిగా పనిచేయట్లేదు. పేదవాళ్ళు ఏదన్నా రోగం వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పోదామంటే ఏం లేదు. డిగ్రీ కాలేజ్ సరిగా లేదు, హై స్కూల్ సరిగా లేదు, జూనియర్ కాలేజ్ సరిగా లేదు. చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. రికార్డు సృష్టించింది. ఒక్క ఎమ్మెల్యేను ఓడగొట్టేందుకు 100 ఎమ్మెల్యేలు వచ్చింది మునుగోడుకు. వచ్చిరా? మునుగోడు ప్రజల కాళ్ళు పట్టుకొని కడుపులో తలకాయ పెట్టుకొని ఓట్లు అడిగిండ్రు, అవునా కదా? అదిరా మునుగోడు పవర్ అంటే. అటువంటి వ్యక్తి మునుగోడు ప్రజలు ఎన్నుకున్నారు. ఈ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రాణం ఉన్నంత వరకు ఈ చండూరు పట్టణ ప్రజలు కాదు, నన్ను ఎన్నుకున్న మునుగోడు ప్రజలు తలదించుకునే పని ప్రాణం పోయినా చెయ్యడు. నేను మళ్ళీ మాటిస్తున్నా, మీకోసం రాజకీయాల్లో ఉన్నా, మీకోసం బ్రతుకుతా, మీ కష్టాల్లో కన్నీళ్ళలో పాల్పంచుకుంటా. రాబోయే రోజుల్లో మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా. నా లక్ష్యం మునుగోడులో ఉన్న పేదవాళ్లకు అండగా ఉండాలి, కన్నీళ్లు తుడవాలి, అభివృద్ధి చేయాలి, రైతులను కాపాడుకోవాలి, యువకులను కాపాడుకోవాలి. ఎంతో మంది యువకులు మద్యానికి బానిసయి జీవితాన్ని నాశనం చేసుకుంటే వాళ్ళని కాపాడాలి. అది నా లక్ష్యం. దానికోసమే పనిచేస్తున్నా. నేను ఎప్పుడు కూడా ఎవరికి భయపడను, తప్పు చేయను, తల వంచను. ఎందుకంటే నేను తప్పు చేస్తే నా మునుగోడు ప్రజలు తల ఉంచుకోవాలి. మీరు తలెత్తుకునే ఎలాగా ఉంటుంది తప్ప నేను తప్పు తలదించుకునే పని ఎప్పుడు చేయను అని చెప్తున్నా. అందుకనే చెప్తున్నా, మీకు మళ్ళీ మాట ఇస్తున్నా. ఒక ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిపించారు. మునుగోడు అంటే ఈ ప్రపంచానికి పరిచయం చేసిన నేను.
రాజన్నని శ్రీరామునికి హనుమంతుడు ఎలాగో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి కోడి శ్రీనివాసులు అలాగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ నా జీవితాంతం రాజగోపాల్ రెడ్డి సార్ గారి వెంట ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ చండూరు మున్సిపాలిటీని అద్దంగా తయారు చేస్తామని, పరిశుభ్రతకు ప్రాముఖ్యతనిస్తూ ప్రతి వీధిలో సీసీ రోడ్లను వేస్తూ ప్రతి వీధికి మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తూ అన్ని రకాలుగా చండూరుని ముందుకు తీసుకుపోతానని చెప్పి రాజగోపాల్ రెడ్డి సారు సాక్షిగా ఈ రోజు ఈ సెంటర్ నుండి ప్రమాణం చేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా చండూరుని ఈ 5 సంవత్సరాల్లో ముందంజలో ఉంటూ ఒక ఆదర్శ మున్సిపాలిటీగా telangana రాష్ట్రంలో నెంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దానని చెప్పేసి ఈ సందర్భంగా హామీనిస్తూ నన్ను గెలిపించి నన్ను ఆదరించినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సందర్భంగా
వెళ్ళాల ప్రాజెక్టు ఎస్ఎల్బిసి టన్నెల్ కోసం మనం పెద్ద ఎత్తున మన ప్రయత్నం చేద్దాం. ఈ గవర్నమెంట్ లో తప్పకుండా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చేనేత కార్మికులు కానీ, యాదవ గొర్రెల కాపర్లు కానీ, గీత కార్మికుల సమస్యల మీద పరిష్కారం వైపు ఆలోచన చేస్తాం. మరి శాసన మండలి సభ్యులుగా, గౌరవ శాసన సభ్యులుగా ఇద్దరం కలిసికట్టుగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తామని మాటిస్తూ ప్రయాణాన్ని సాగిద్దాం. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.